Divine sign, దైవ సంకేతం, బుధవారం ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. న్యాయాధిపతులు నాలుగు నాలుగు. ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్త్రి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతినిగా ఉండెను. ఈనాటి దైవాంశము దెబోరా అను ప్రవక్త్రి. న్యాయాధిపతులు నాలుగు ఐదు. ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షం క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. దెబోరా లప్పీదోతుకు భార్య. దెబోరా అనగా తేనెటీగ అని అర్థం. దెబోరా ఇశ్రాయేలీయుల యొక్క ప్రవక్త్రి మరియు న్యాయాధిపతి. ఇశ్రాయేలీయులను కనానీయుల నుండి విడిపించడానికి దేవుడు దెబోరాను ఉపయోగించుకున్నాడు. ఆమె ఇశ్రాయేలీయులకు దైవిక సూచనలు అందించింది. వారిని యుద్ధానికి సిద్ధం చేసింది. వారిని విజయానికి నడిపించింది. దెబోరా దేవుని నుండి అందుకున్న సందేశాలను ఇశ్రాయేలీయులకు తెలియజేస్తూ దైవిక సూచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ప్రజలను దేవుని మార్గంలో నడిపించింది. ఆమె ఇశ్రాయేలీల మధ్య న్యాయాన్ని అమలు చేసేది, వారి వివాదాలను పరిష్కరించేది, మార్గదర్శకత్వం అందించేది. దెబోరా ఒక శక్తివంతమైన మరియు దైవికమైన నాయకురాలు. బరాక్ అనే వ్యక్తిని సైన్యాన్ని నడిపించడానికి నియమించి ఇశ్రాయేలీలను కనానీయులతో యుద్ధానికి సిద్ధం చేసి వారిని విజయానికి నడిపించింది. దెబోరాకు న్యాయమూర్తి మాత్రమే ఏకైక వృత్తి కాదు గాని ఆమె ఒక భార్య, యోధురాలు, ప్రవక్త్రి మరియు పాటల రచయిత్రి. ఆమె యొక్క అద్భుతమైన వ్యక్తిత్వం, ఆమెలోని కరుణ మరియు సానుభూతి, లోతైన అనుభవాలు అన్నీ కలిసి ఆమెను అసాధారణ నాయకురాలిగా మనం గమనించగలం. న్యాయాధిపతుల గ్రంథంలో ఏకైక మహిళా న్యాయమూర్తి ఆమె. ఆమె ప్రధాన న్యాయమూర్తులలో ఒకరు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము న్యాయాధిపతులు ఐదు ముప్పై ఒకటి. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. దేవుడు మనల దీవించి దెబోరా జీవితము మనలో స్ఫూర్తిని కలిగించి తన వలె మనము కూడా జీవించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన.
మా ప్రియ పరలోక తండ్రి, దెబోరా జీవితము ద్వారా మేము స్ఫూర్తి నొందిన వారమై నీ పని కొరకు మేము ఉపయోగపడినట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.